ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు గుంటూరు మల్లయ్యలింగం భవన్ కొత్తపేట సంఘ కార్యాలయంలో గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ ఆఫీస్ ముందు ఈ నెల 24వ తేదీన జరిగే ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ కరపత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ వ్యవసాయ కార్మిక సంఘం ద్వారా గ్రామీణ పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు పోరాడాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేసి పేదల అభ్యున్నతికి కృషి చేయాలని డిమాండ్ చేశారు. రానున్న రోజుల్లో వ్యవసాయ కార్మిక సంఘాన్ని బలోపేతం చేసేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని, తద్వారానే పార్టీ బలోపేతమవుతుందని, ఆ దిశగా సంఘ నాయకులు, కార్యకర్తలు గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కార్మికులందరినీ సమీకరించి సంఘ సభ్యత్వాలు చేర్పించాలని, మెట్ల సంఘాలను ఏర్పాటు చేయాలని, సంఘ నిర్మాణానికి కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి మేడ హనుమంతరావు, సంఘ జిల్లా అధ్యక్షులు కన్నీరు ప్రభుదాస్, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, గుర్రంకొండ సత్యానందం, యార్లగడ్డ శివయ్య, రెంటాల కుమారి, వేపూరి శ్రీనివాసరావు, వరగాని సాంబశివరావు, గురుశరణం తదితరులు పాల్గొన్నారు.
అన్ని గ్రామాల్లో, జిల్లాలో ఉన్నటువంటి అన్ని పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుతూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజలు వందల వేల సంఖ్యలో రవాణా సౌకర్యాలకు అందుబాటులో ఉండే పద్ధతుల్లో పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇవ్వమని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ నెల 24వ తేదీన తాడేపల్లి బైపాస్ వద్ద పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి కమిషనర్ కార్యాలయం వద్ద జరిగే ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు మన సిపిఐ కార్యాలయంలో కరపత్రాలను విడుదల చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పార్టీ జిల్లా కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ గారు, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి గారు, ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి మేడ హనుమంతరావు గారు, మన సంఘ నాయకుల శాతం ఏదన్నా ఎవరైనా వ్యవసాయ కార్మికుడు మరణించినట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, వారికి గాయాలు లాంటివి జరిగితే మెరుగైన వైద్యం అందించాలని వ్యవసాయ కార్మిక సంఘం మరి ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేస్తూ ఈ యొక్క పలు అంశాల డిమాండ్లతో ఈ నెల 24వ తేదీన కమిషనర్ కార్యాలయం వద్ద ధర్నాని వ్యవసాయ కార్మికులు, ఉపాధి కూలీలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని మరి యావన్ మంది ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధర్నాను జయప్రదం చేయండి. రాష్ట్ర కౌన్సిల్ సమావేశాన్ని ఇవ్వాలి. పేదలందరికీ గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలి. పేదలందరికీ గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఉపాధి పనులను 200 రోజులు పనిదినాలు 700 రూపాయలు కూలీ వేతనం ఇవ్వాలి. ఇవ్వాలి. 200 రోజులు పనిదినాలు 700 రూపాయలు కూలీ వేతనాన్ని కల్పించాలి. ఉపాధి పనులను కల్పించాలి. ఉపాధి పనులను ఇవ్వాలి. పేదలకు 3 సెంట్లు ఇళ్ల స్థలాలను.